M NEWS కి స్వాగతం. అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠంగా విరాజిల్లుతున్న పిఠాపురంలోని పాదగయ క్షేత్రంలో MANDAPETA MLA వేగుళ్ళ జోగేశ్వరరావు, ఆయన కుమారుడు అజయ్ బాబు, కుమార్తె సాయి సుమన, అల్లుడు వంక సాయి కుమార్ బాబు కుటుంబ సభ్యులతో పండితుల వేద మంత్రాలతో చండీ యాగం వైభవంగా నిర్వహించారు. మండపేట ఎమ్మెల్యేగా వరుసగా 4 సార్లు ఘన విజయం సాధించిన టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఆదివారం నాడు తమ కుటుంబ సమేతంగా పిఠాపురంలోని పాదగయ క్షేత్రం కుటేశ్వర స్వామి ఆలయంలో 10వ శక్తి పీఠాది దేవత పురుహూతిక అమ్మవారి సన్నిధిలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, ఆయన కుమారుడు వేగుళ్ళ అజయ్ బాబు, కుమార్తె సాయి సుమన, అల్లుడు వంక సాయి కుమార్ బాబు కుటుంబ సభ్యులతో పండితుల వేద మంత్రోచ్చరణ మధ్య చండీ హోమం కనుల పండుగ నిర్వహించారు. అనంతరం కుకుటేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, రాజరాజేశ్వరి, పురోహితిక అమ్మవార్లను ఎమ్మెల్యే వేగుళ్ల తమ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. అనంతరం ఆలయ సిబ్బంది ఆలయ మర్యాదలతో వారిని సత్కరించి ప్రసాదం అందజేశారు. అలాగే వారికి వేద పండితులు ఆశీర్వచనాలు ఇచ్చారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజరాజేశ్వరి సమేత కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానం, పాదగయా క్షేత్రం, పిఠాపురం, కాకినాడ జిల్లా. ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాల పరవ శక్తిపీఠ అమ్మవారి పురుహూతి గారి అమ్మవారి విరాజిల్లుతూ ఉన్నారు. ఈ క్షేత్రానికి ఈ రోజున MANDAPETA MLA గారు జోగేశ్వరరావు గారు వారి కుటుంబ సభ్యులతో వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారికి ప్రీతిగా చండీ హోమం చేసుకుంటూ ఉన్నారు. వారి యొక్క కుటుంబ సభ్యులు మంది కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి అనుగ్రహం కోసం ఇక్కడ చండీ హోమం చేసుకుంటూ ఉన్నారు. వారికి అమ్మవారి అనుగ్రహం చేత వారి కుటుంబ సభ్యులంతా కూడా సుఖంగా ఉండాలి అని చెప్పి హోమం చేయడం జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.